హలో నాన్న, అందరూ బాగున్నారా? ఈరోజు మా పెరట్లో మంచి జామకాయలు కాసాయండి. బాగా గుత్తులు గుత్తులుగా కాసినాయి చూడండి. చెట్టుతో మాగిపోయి కూడా ఉన్నాయి. వీటికి మేము ఎలాంటి మందులు వాడమండి, అంతా నేచరే పండిస్తాము. అంటే జామకాయలు అమ్మము, కానీ తినడానికి ఇంకా అందరూ పెరుక్కొని పోతూ ఉంటారు. తినడానికి వాటికి మాత్రమే పెడతాము. ఎంత బాగా కాసినాయి చూడు. మనకు ఆరోగ్యంగా ఉండడానికి, మనం తినడానికి మన ఇంటి ముందర ఉండాల్సింది ఒక జామ చెట్టు, ఒక మామిడి చెట్టు, ఒక కొబ్బరి చెట్టు. ఇవి ఉంటే చాలండి. మనము బయట ఆశించాల్సిన అవసరం లేదు, బయట కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంట్లోనే ఉంటాయి. మొన్న గాలి బాగా వచ్చింది, అవన్నీ రాలిపోయినాయి చూడండి. ఎన్ని పండ్లు రాలిపోయినాయో, అన్నీ వేస్ట్ అయిపోయినాయి. కాబట్టి మీరు కూడా ఆ విధంగా పండించుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనండి. అందరికీ మరి thanks like చేసిన వాళ్ళకి.